Hi friends, ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome back to Vijaya vlogs అండి. ఈరోజు విజయ వ్లాగ్స్లో ఎండు నెత్తళ్ళు ఇగురండి, అది చేసుకోబోతున్నామండి. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇదిగోండి, కొంచెం పది పదిహేను ఎండు నెత్తళ్ళండి. దానికి కావాల్సినవి రెండు ఉల్లిపాయలండి, రెండు ఉల్లిపాయలండి, ఒక మూడు స్పూన్ల ఆయిల్ అండి, ఒక టమాటా, ఒక స్పూన్నర, ఒక గెరిటు కారం అనుకోండి, మూడు పచ్చిమిర్చి అండి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ పసుపు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఓకేనండి. ఇప్పుడు ఈ ఎండు నెత్తళ్ళు వేడి నీళ్ళు కా వేసుకుని కొంచెం దీని మీద డస్ట్ అంతా పోయేదాకా ఉంచి అప్పుడు క్లీన్ చేసుకుని బాగా కడుక్కోవాలండి. మూడు నాలుగు సార్లు కడుక్కుని, మూడు నాలుగు సార్లు కాదండి, ఒక ఐదారు సార్లు అన్నా నీట్గా కడుక్కోవాలండి. ఓకేనండి. చూడండి, నెత్తలు కడిగేసుకున్నామండి. వేడి నీటిలో నానబెట్టి నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందామండి. ఓకేనండి. చూడండి, బాణలు కాగింది కదా, నూనె పోసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండు నెత్తలు వేపుకుందామండి. చూడండి, ఇలా వేగినాయి కదా, జస్ట్ ఇలా కొంచెం పచ్చివాసన తీసేసి పక్కన పెట్టుకుందామండి. ఇందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి.
మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ఇలా వేగింది కదా. ఇదిగోండి. ఇప్పుడు ఒక టమాటా తీసుకున్నాం కదండి, అది వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గటానికి మనం తీసుకున్న సాల్ట్లో కొంచెం, ఓకేనండి, ఇలా మగ్గనిద్దామండి. చూడండి ఇందులో కారం ఉప్పు అన్నీ వేసేసాం కదా, చేపలు కూడా వేసేసామండి. వేసి కాసేపు అలాగా రెండు నిమిషాలు మగ్గనిస్తే ఆ కారం ఉప్పు అయ్యి అట్లా పడతాయండి. ఓకేనండి. ఇదిగోండి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అది ఈ గ్లాసు సగం వేస్తే సరిపోతుందండి. ఓకేనండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. అన్నీ వేసేసాం కదా, కారం ఉప్పు అన్నీ కొద్ది. చూడండి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. కొద్దిసేపు ఆగిన తర్వాత చింతపండు వేసుకుందాం. ఓకేనండి. చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు చూడండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసుకుందామండి. ఓకేనండి. ఇది దగ్గరకు వచ్చేసేదాకా ఉడకబెట్టుకోవాలండి. ఓకేనండి. కర్రీ చూద్దామండి ఎలా ఉందో. ఓ ఎగిరిపోయిందండి. ఇలా ఉండగా కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఓకేనండి. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఓకేనండి. పది నిమిషాలు మగ్గనిద్దామండి. డ్రై ఫిష్ అయినా పచ్చేపలైనా మగ్గితే బాగుంటుందండి టేస్ట్. ఓకేనండి. మూత పెట్టేసుకుందాం. ఓకేనండి.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, Thank you for watching. Bye.